యెషువ మెస్సీయనందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమండి. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అదేంటంటే ఒక చిన్న సమస్య, దానికి క్లారిఫికేషన్ చెప్పాలనుకుంటున్నాను. చర్చ్ ఆఫ్ గాడ్ అని ఒక సంస్థ ఉంది మన ఇండియాలో, దేవుని సంఘం. ఈ దేవుని సంఘం వాళ్ళు సబ్బాత్ ఆచరిస్తారు, అలాగే పస్కా కొన్ని పండుగలు ఆచరిస్తారు. కొంతమంది అయితే కొన్ని పండుగలు ఆచరించరు. సబ్బాత్ని మాత్రం కంపల్సరీగా ఆచరిస్తూ ఉంటారు, ధర్మశాస్త్రం నమ్ముతారు, ఇలాంటివి కొన్ని కొన్ని. అయితే పరిశుద్ధ నామములు అనే దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరంటే, హెర్బర్ట్ డబ్ల్యూ ఆర్మ్స్ట్రాంగ్ అని ఒక ఆయన ఉన్నాడు అమెరికాలో. అలా ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి అమెరికా సంఘాలు. వాళ్ళు ఏంటంటే చర్చ్ ఆఫ్ గాడ్, దేవుని సంఘం. ఈ దేవుని సంఘం వాళ్ళు ఆదివారం వాళ్ళలాగే వీళ్ళు కూడా కొంతవరకు సత్యం చెప్తారు తప్ప పూర్తి సత్యం అనేది వీళ్ళకి తెలీదు. ఒకవేళ తెలిసినా చెప్పరు. ఎందుకు చెప్పరంటే వాళ్ళు ఒక సంస్థగా ఉన్నారు కాబట్టి, సంస్థ ఎప్పుడైతే అయిపోయారో సంస్థలో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలు పట్టుకుంటారు, ఆ సిద్ధాంతాల దగ్గర స్టక్అప్ అయిపోతారు. ఇంకా ఆ ప్రకారంగా సిద్ధాంతాలు పట్టుకుని వాళ్ళ సంఘాలని లేకపోతే సంస్థను నడిపించుకుని ఉంటారు. ఆ విధంగా వరల్డ్ వైడ్గా ఈ చర్చ్ ఆఫ్ గాడ్ ఉందంటే ప్రపంచపరంగా వీళ్ళ సంఘాలు ఉన్నాయి. అయితే సత్యం గురించి అన్వేషణ అనేది ప్రతి తరంలోనూ కూడా జరుగుతూనే ఉంది. ఒక్క తరంలోని ఈ తరంలోనే కాదు, ప్రతి తరంలోనూ కూడా సత్యం అంటే ఏంటి, దేవుడు ఎవరు అని దాని మీద ఎప్పుడు కూడా ఇది జరుగుతూనే ఉంది. అలా జరుగుతున్న దాంట్లో కొంతమంది కొంతవరకు చరిత్రకి వెళ్తారు, తర్వాత కొంతమంది చరిత్ర తీసుకుని అక్కడి నుంచి ఆగిపోతారు, కొంతమంది ముందుకు సాగుతారు, కొంతమంది ఆగిపోతూ ఉంటారు. అయితే అలాగ ఆగిపోయిన సంస్థల్లో ఈ చర్చ్ ఆఫ్ గాడ్ అనే సంస్థ కూడా ఒకటి. ఈ పరిశుద్ధ నామాలు అని దాన్ని గురించి మనం చెప్పడానికి అసలు ఇది మొదటి శతాబ్దంలోకి వెళ్తేనే కానీ విషయం ఏంటి కూడా అర్థం అవ్వదు. ఆది అపోస్తులకి ఆయన పేరు ఏంటంటే యెషువ మెస్సీ అని తెలుసు. వాళ్ళకి యేసుక్రీస్తు అని కానీ, జీసస్ క్రైస్ట్ అని కానీ, లేకపోతే ఈసోస్ అని కానీ ఈ పేర్లు ఏమి వాళ్ళకి తెలియదు. ఎంచేతంటే పరమ తండ్రి గాబ్రియేలు దూత ద్వారా మరియమ్మకి తెలియపరిచిన పేరు యెషువ. అలాగే యాజకుడు పెట్టిన పేరు యెషువ. అలాగే అపోస్తులైన సౌలుకి దమస్కు రోడ్లో పడగొట్టినప్పుడు హెబ్రీ భాషలో తన పేరును యెషువ అని పరమ తండ్రి చెప్పాడు. కనుక ఈ విషయాలు క్లియర్ అనమాట. చర్చ్ ఆఫ్ గాడ్ అవని, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని ఒకటి ఉంది. వాళ్ళు కూడా అంటారు అన్ని మిషన్లు అవన్నీ డినామినేషన్లు మాది మాత్రమే నిజమైన సంఘం అని చెప్పి వాళ్ళు కూడా ఈ చర్చ్ ఆఫ్ గాడ్ లాగా అబద్ధాలు బోధిస్తూ ఉంటారు. కనుక మెయిన్ ఏంటంటే ఎప్పుడైతే సంస్థగా మారిపోయారో అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచంలో అనేకమైన బ్రాంచెస్ ఉంటాయి వీళ్ళకి. ఈ బ్రాంచెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు పంపిస్తూ ఉంటారు.
ఎప్పుడైతే వీళ్ళు డబ్బులు తీసుకుంటారో ఆ డబ్బులు తీసుకుని వీళ్ళు బోధలు చేస్తూ ఉంటారు. డబ్బులు తీసుకోవడం తప్పని నేను చెప్పట్లేదు, కానీ డబ్బులు తీసుకుంటే తీసుకోండి, అది మీ ఇష్టం. అది డబ్బులు ఇచ్చేవాళ్ళు వాళ్ళు, తీసుకునే వాళ్ళు మీరు. కానీ ప్రాబ్లం ఏంటంటే డబ్బు ఇచ్చిన వాడు వాడు ఏం చెప్తే అదే బోధించాలి, వాడు ఏం చెప్తే అదే బోధించాలి, ఇంకొకటి బోధించడం లేదు. ఏం చేద్దంటే నేను సంస్థల్లో పనిచేసి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఏదైనా ఒక సంస్థలో మనం పనిచేస్తామంటే ఆ సంస్థ ఏం చెప్పాడో సంస్థకు సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకుని ఆ ప్రకారంగా బోధించాలి తప్ప ఏ కోర్సులోని వేరేది ఏది బోధించినా వాడు ఒప్పుకోడు. క్రైస్తవ సంస్థలన్నీ అంతే, క్రైస్తవ సంస్థలన్నీ అంతే. డబ్బు ఇచ్చారంటే వాళ్ళు ఏం చెప్పారో అదే బోధించాలి తప్ప నీ సొంతంగా బోధించడం లేదు. అందుకని సత్యాన్ని బోధించేవాడు ఎవడైనా సరే స్వతంత్రుడై ఉండాలి. ఒకడికి బానిసత్వం చేసేవాడు సత్యాన్ని బోధించలేడు, ఒక సంస్థలో ఉన్నవాడు సత్యాన్ని బోధించలేడు. సత్యాన్ని బోధించాలంటే నువ్వు సింగిల్గా అయి ఉండాలి, నిలబడి ఉండాలి. తర్వాత యషువ మెస్సీయ కాడి ఎత్తుకుని ఆయన్ని నువ్వు జతగా చేసుకోవాలి తప్ప ఒక సంస్థను జతగా చేసుకుని సత్యాన్ని బోధించమంటే మాత్రం జరిగే పని కాదు. నాకు చాలామంది చర్చ్ ఆఫ్ గాడ్ అంటే దేవుని సంఘంలో పాస్టర్స్ చాలామంది నాకు తెలుసు, అలాగే ఎల్డర్స్ నాకు తెలుసు. వాళ్ళందరూ నాతో చాలా ప్రేమగా ఉంటారు, మేము వాళ్ళతో ప్రేమగా ఉంటాం. వాళ్ళకి మాకు వ్యక్తిగతమైన విభేదాలు కానీ లేక ఆర్థిక లావాదేవీలు కానీ ఏమి లేవు. కానీ సత్యం విషయంలో మాత్రం వాళ్ళతో మేము ఏకీభవించడం కష్టం. ఎందుకంటే నేను సింగిల్ పర్సన్ అని మీకు చెప్తానే ఉన్నాను. తర్వాత నేను ఏ సంస్థకి దేనికి టైఅప్ అయిన వ్యక్తిని కాదు. నేను ఆల్రెడీ టైఅప్ అయ్యి ఆదివారం వాళ్ళతో టైఅప్ అయ్యి వచ్చిన వ్యక్తిని నేను. అందుకని నేను స్వతంత్రంగా ఉండాలని నిర్ణయించుకుని సత్యం తెలుసుకున్న తర్వాత స్వతంత్రంగా లేకుండా సత్యాన్ని చెప్పలేమన్న సంగతి నాకు తెలుసుకుని నేను గ్రహించుకున్న తర్వాత నేను అందరినీ వదులుకొని సింగిల్గా నిలబడటానికి ప్రయత్నం చేశాను కాబట్టి చెప్తున్నాను ఈ విషయాలు. నాకెవరో చెప్పలేదు. లేకపోతే ఇప్పుడు తేరా అబ్రహం గారు ఉన్నారు. తేరా అబ్రహం గారు ఆయన పెద్ద దైవ సేవకుడు కాదని అనట్లేదు. ఆయన కూడా తన బుక్లో యెషువా మెస్సీ అని బ్రాకెట్లో రాసేవారు. ఎంచేతనే ఆయన తెలుసు, నిజం తెలుసు ఆయనకి. అదేవిధంగా చాలామంది వీళ్ళందరూ కూడా కొంతమంది అయితే పరిశుద్ధనామములు ఒప్పుకుంటే మరి వాళ్ళకున్న జీతాలు లేకపోతే వాళ్ళకున్న డబ్బు రాదు. అందువలన ఇన్ని ఇప్పుడు మెస్సయ్య గారిని ఒక కాటాలో పెట్టి డబ్బు ఒక కాటాలో పెడితే నీకు ఏది కావాలని కోరుకోమంటే ఈరోజు కోరుకునేది అంటే డబ్బునే కోరుకుంటారు. అలాగే మెస్సయ్య గారిని ఒక కాటాలో పెట్టి అలాగే ఒక స్త్రీని ఒక అందమైన స్త్రీని ఒక కాటాలో పెడితే నీకు ఎవరు కావాలని అడిగితే నాకు స్త్రీయే కావాలి తప్ప మెస్సయ్య అవసరం లేదంటారు. అలాగే మెస్సయ్య గారిని ఒక కాటాలో పెట్టి ఒక పదవి ఇంకో కాటాలో పెడితే నీకు పదవి కావాలా మెస్సయ్య గారు కావాలంటే నాకు పదవే కావాలి అది పోయేవాళ్ళు ఉన్నారు. అలాగా అనేక మంది మొత్తం మూడు రకాలైన శోధనలకి పడిపోయే వాళ్ళు ఉన్నారు. ఒకటి స్త్రీకి పడిపోయే వాళ్ళు ఉన్నారు, డబ్బుకి పడిపోయే వాళ్ళు ఉన్నారు, తర్వాత పదవికి పడిపోయే వాళ్ళు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా దేవునికి పనికిరారు. స్త్రీలకు పడిపోయేవాళ్ళు అంటే ఆపోజిట్ సెక్స్కి పడిపోయేవాళ్ళు కానీ, డబ్బుకు పడిపోయేవాళ్ళు కానీ, తర్వాత ఒక పదవుల కోసం ఆశించి పదవుల కోసం పడిపోయేవాళ్ళు కానీ, వీళ్ళ ముగ్గురు పరమ తండ్రికి పనికిరారండి. అలాగా చాలామంది పతనం అయిపోయారు. సబ్బాతు సంఘాల్లో కూడా ఈ ముగ్గురు ఈ మూడు రకాలైన శోధనలకు పడిపోయి పతనం అయిపోయిన సబ్బాతీలు చాలామంది నాకు తెలుసు. వాళ్ళ పేర్లు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే, ఎవరో ఒక ఆయన అన్నాడంట, పరిశుద్ధ నామాలు ఏం మనం ఉచ్చరించవలసిన పని లేదు. ఎవడో ఒకడు చెప్పాడు, ఎవరో మా తాత చెప్పాడు, మా ముత్తాత చెప్పాడంటే నమ్మాల్సిన పని లేదు. బైబిల్ ఏం చెప్తుంది? నేను అది చెప్తున్నా. బైబిల్ ఏం చెప్తుందో అది నమ్మాలి తప్ప మా తాత ముత్తాతలు చెప్పలేదు, లేకపోతే చాలా పెద్ద పెద్ద దైవ సేవకులు ఉన్నారు, వాళ్ళు ఎవరికి తెలియదా, వాళ్ళు ఎవరు చెప్పలేదు కాబట్టి మేము ఆచరించట్లేదు అంటే కుదరదు. బైబిల్ ఏం చెప్తుందంటే దైవ సేవకులు కేవలం జీరో. లూకా సువార్త 17 అధ్యాయం 10 వచనం చూస్తే మీరు కేవలం నిష్ప్రయోజకమైన దోషులని చెప్పమన్నాడు తప్ప నేను పెద్ద గొప్ప అని చెప్పమని ఎక్కడ చెప్పలా. తర్వాత ఆకాశం నుంచి దేవత దిగొచ్చినా కూడా వాళ్ళ మాటలు నమ్మొద్దని ఉంది. ద్వితీయోపదేశకాండం 13 అధ్యాయం చెప్తే ఒక ప్రవక్త కానీ ఎవడైనా కానీ లేచి అద్భుతాలు చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా వాడి మాటలు నమ్మకూడదు. మీరు యావేను మాత్రమే ప్రేమించాలి, యావేను మాత్రమే హత్తుకోవాలి, యావేను మాత్రమే గౌరవించాలి, యావేకి మాత్రమే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని బైబిల్ చెప్తుంది. కనుక దేవుని కన్నా దైవ సేవకులకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే మాత్రం నరకానికి వెళ్ళటం కంపల్సరీ అనమాట. కంపల్సరీగా మీరు నరకానికి వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే దైవ సేవకుడు కేవలం జీరో, ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక puppet in the hand of Elohim అంతే తప్ప దైవ సేవకుడు ఏదో గొప్పడని అంటే మాత్రం కుదరదు. ఏ దైవ సేవకుడైనా సరే పంపబడిన వాడు, లేకపోతే ఒక ఏమంటారు దాన్ని, ఒక ఏజెంట్, లేకపోతే ఒక ప్రతినిధి అంతే తప్ప అతను దేవుడు కాదు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనకు ముఖ్యం తప్ప దైవ సేవకుడు ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యము కాదు. దైవ సేవకులు ఎంతవరకు అంతవరకు దైవ సేవకులను గౌరవించండి, ప్రేమించండి, సత్కరించండి, లేకపోతే మీ దశమభాగం ఇవ్వండి, మీ కానుకలు ఇవ్వండి, అంతవరకునే తప్ప అతను చెప్పే వాక్యం కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసం మీద ఉంది. ఆ లెక్కల మీద చూస్తుంటే మొదటి శతాబ్దంలో ఆది అపోస్తలందరికీ కూడా యేసుక్రీస్తు అని పేరు కానీ, జీసస్ అని పేరు కానీ, ఏ సమస్య అని పేరు కానీ ఈ పేర్లు ఏమీ తెలియవు. కాబట్టి ఈ పేర్లు బోధిస్తున్న వీళ్ళందరూ కూడా అబద్ధ బోధకులని నేను చెప్తా. ఎందుకంటే మీరు ఆది అపోస్తులు సబ్బాతు పాటించారని చెప్పినప్పుడు ఆది అపోస్తులు యెషువా మెస్సీయ అని పలికారని కూడా మీరు చెప్పాలి. అలా కాకుండా గ్రీక్ బైబిల్ తీసుకుని ఈసోస్ అన్నాడంటే ఈసోస్ అని ఏమైనా చెప్పలేదు. దమస్కు రోడ్లో పడగొట్టినప్పుడు మీరు చదవండి అపోస్తులు గారు 26 అధ్యాయము 14, 15 వచనాలు చదివితే అక్కడ ఏమంటుందంటే, అతను దమస్కు రోడ్లో అపోస్తులైన సౌలు పడగొట్టినప్పుడు నువ్వెవడో అని అడిగినప్పుడు అప్పుడు ఆయన చెప్తాడు, నీవు హింసించున్న యెషువనని హెబ్రీ స్వరంలో చెప్పాడు. మీ దగ్గర హెబ్రీ బైబిల్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా దగ్గర హెబ్రీ గ్రీక్ న్యూ టెస్ట్మెంట్ ఉంది. అలాగే గ్రీకు న్యూ టెస్ట్మెంట్ కూడా ఉంది. గ్రీకులు ఏమని రాశాడు తెలుసా? గ్రీకులు ఏమని రాశాడంటే, హెబ్రీ భాషలో ఒక స్వరం నాతో పలుకుడు ఏంటిది, నీవెవడు అని నేను అడిగినప్పుడు నీవు హింసించిన ఈసూస్ అన్నాడని చెప్పాడు. ఇంగ్లీష్ బైబిల్ ఏం రాసింది? నీవు హింసించిన జీసస్ అని రాశాడు. తెలుగు బైబిల్ ఏం రాసింది? నీవు హింసించిన యేసును అని రాశాడు. హిబ్రీ బైబిల్ ఏం రాసి, హిందీ బైబిల్ ఏం రాసింది? నీవు హింసించిన ఏసా అని రాశాడు.
అలాగని ఆయన చెప్పలేదే. కనీసం ఆయన నోటితో చెప్పిన పేరు కూడా బైబిల్లో రాయలేని అలాంటి బైబిల్స్ని నమ్మి ఎలా మోసపోతున్నారు మీరు? మా చర్చ్ గారి పాస్టర్ గారు చెప్పలేదు, లేకపోతే మా పెద్ద ఆయన చెప్పలేదు, లేకపోతే మా మహాపితామహుడు మాకు చర్చ్ ఆఫ్ గాడికి ఆయన చెప్పలేదు అని అంటే వాళ్ళు చెప్పకపోతే చెప్పకపోవచ్చు, వాళ్ళు చెప్పకపోతే మీకు సంబంధం ఏముంది? ఇదే మాట ఆదివారం వాళ్ళు అంటున్నారు కదా, మాకు మా పెద్దయ్య గారు చెప్పలేదు శనివారం సత్యమని, మాకు మా పెద్దయ్య గారు చెప్పలేదు పసక అంటే సంవత్సరంకి ఒకసారి వస్తుందని, మాకు మా అయ్యగారు చెప్పలేదు, మాకు మా రెవరెండ్ గారు చెప్పలేదు, మాకు మా డాక్టర్ గారు చెప్పలేదు, మాకు మా జైసర్ గారు చెప్పలేదు, మాకు మా ఎలాగా వాళ్ళ పేర్లు చెప్తున్నారు కదా. వాళ్ళు చెప్పు ఉంటే మేము ఆచరిద్దాము, వాళ్ళు చెప్పు ఉంటే మేము ఆచరిద్దాము అంటే వాళ్ళు చెప్పలేదు కాబట్టి వీళ్ళు ఆచరించట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్పవలసిన పని లేదు. బైబిల్ ఏం చెప్తుంది? సెర్చ్ the scriptures అంటున్నాడు. నువ్వు లేఖనాలు పరిశోధించు, అపోస్తుల బోధ ఏంటో చూడు. ఈవేళ మనం 2025లో ఉన్నాం. ఒక్కసారి 2025 నుంచి అలా మొదటి శతాబ్దానికి రండి. మొదటి శతాబ్దానికి వస్తే మొదటి శతాబ్దంలో అపోస్తులు ఏం బోధించారనేది మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. వేయబడిన పునాది తప్ప వేరొక పునాది ఎవడో వేయకూడదు. యషువ మెస్సీయ నామంలో బాప్తిసం పొందమని పేతురు చెప్పాడు. మరి పేతురే మొట్టమొదటి పోప్ అని చెప్తున్న రోమన్ కేథలిక్ సంఘము మరి అపోస్తుల బోధ ప్రకారం యెషువ మెస్సీయ నామంలో ముంచి బాప్తిసం ఇస్తుందంటే ఇవ్వట్లేదు. వాళ్ళు ఏమని చెప్పుకున్నారు? రోమన్ కేథలిక్ మా సంఘమే కరెక్ట్ అని, మాదే సంఘంలో వచ్చిన రోమన్ కేథలిక్ నుంచి వచ్చిన లూథరన్, బ్యాప్టిస్ట్, పెంతెకోస్తు ఇవన్నీ కూడా తప్పుదారిలో నడుస్తున్నాయి కదా. కనుక మనం అపోస్తులు ఏం బోధించారంటే వాళ్ళు యెషువ మెస్సీయ నామం బోధించారు, వాళ్ళు సబ్బాతు బోధించారు, పస్కా బోధించారు, పర్ణశాల పండుగ బోధించారు, అలాగే వాళ్ళ పెంతెకోస్తు పండుగ బోధించారు. ఇవన్నీ అపోస్తులు బోధించారు కాబట్టి ఇవాళ ధైర్యంగా అపోస్తుల బోధని చెప్తున్నాం. యెషువ మెస్సీయ అపోస్తుల బోధ కాదని కూడా అబద్ధ బోధకుడే కదా సబ్బాత్ సంఘాలు ఉన్నా. సబ్బాత్ని మీరు ఒక్కరే పాటించడం ఏముంది? సబ్బాత్ని పాటించిన చాలామంది సెవెంత్ అడ్వెంటిస్టులు ఉన్నారు. సెవెంత్ అడ్వెంటిస్టులు ఎంతవరకు సబ్బాత్ను బోధిస్తున్నారు, కర్మ విషయాలన్నీ ఏం బోధిస్తున్నారు మీకు తెలుసు కదా. కాబట్టి సబ్బాత్ సంఘాలు ఉండిపోయాము, మా తాత ముత్తాతలందరూ సబ్బాతీలు. డప్పు కొట్టకండి, డబ్బా వాయించకండి, మీ డబ్బాలన్నీ నాకు తెలుసు. నిజము నిజమే, సత్యం సత్యమే. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా అది సత్యం సత్యమే. ఎవరో మాకు చెప్పలేదు, ఎవడో చెప్తేవేంటి? నీకు బైబిల్, నీ చేతిలో బైబిల్ లేదా? నీకు జ్ఞానం లేదా? నీకు తెలివి లేదా? ఎవడో వచ్చి చెప్పాలి నీకు? చెప్తే కానీ పని అర్థం అవ్వట్లేదు నీకు. అన్నీ అందరూ చెప్తుంటేనే చేస్తున్నావా? కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం మానేయండి. ఎందుకంటే సత్యం అనేది ఆల్రెడీ బయటకు ఉంది, బయట ప్రచురించబడుతుంది. ప్రచురించబడే సత్యానికి అడ్డంగా నిలబడి మాకు మా తాత చెప్పలేదు, మా ముత్తాత చెప్పలేదు, మా పితామహుడు చెప్పలేదంటే వాళ్ళు చెప్పకపోవచ్చు, వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి చెప్పకపోవచ్చు. కానీ చెప్తున్న వాళ్ళు ఉన్నారు కదా ఈ తరంలో. ఇండియాలో యెషువ మెస్సీయ నామం అనేది ఎప్పుడు ఎవరికి బయలుపరచబడింది, అవన్నీ ఉన్నాయి, హిస్టరీ ఉంది. మీరు స్టడీ చేయాలి. స్టడీ చేయకుండా మళ్ళా సత్యం బోధించే వాళ్ళని అది అవసరం లేదు, అలా అబద్ధ బోధకులు అంటే, మేము అబద్ధ బోధకులు అంటే అవను వదిలిపెట్టేది ఉండదు.
మీరు అబద్ధ బోధకులా కాదని మీరు తెలుసుకోవాల్సిన విషయం అది. మీరు అబద్ధం చెప్తున్నారు, మంచి చెప్తున్నారు, డబ్బు కోసం మీరు అది నిజమని తెలిసి ఉండి కూడా అబద్ధం చెప్తున్నారు లేదో అని మీకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు. అంతేగాని ఎదుటి వాళ్ళని అబద్ధ బోధకులు అని చెప్పడం అంటే అది చాలా తప్పు అది. కనుక ఇప్పుడు మరలా చెప్తున్నా, మీరు చర్చ్ ఆఫ్ గాడ్ అవనివ్వండి, లేకపోతే ఏ సంఘం అంటే అవనివ్వండి, సెవెంత్ అడ్వెంటిస్ట్లో అవనివ్వండి, మీరు ఎవరైనా కానివ్వచ్చు, మీరు ఏ క్రైస్తవులైనా కావచ్చు, కానీ అపోస్తలులు, ఆది అపోస్తలులు యెషువ మెస్సీయ నామాన్నే బోధించారు. ఆ నామంలోనే బాప్తిసాలు ఇచ్చారు, అదే రక్షణ నామాన్ని బోధించారు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది 100కి 100% సత్యం. ఇప్పుడు బైబిల్ ఎప్పుడెప్పుడు ఏ బైబిల్ వచ్చిందో చూసుకుంటే ఆ బైబిల్లో వాళ్ళ పేర్లు ఎలా మార్చుకున్నారో తర్జుమా పేర్లు పెట్టుకుని వచ్చారు వాళ్ళు. కానీ తర్జుమా పేర్లలో రక్షణ అనేది ఉండదు. ఈ నామం తప్ప మరి ఏ నామం రక్షణ లేదు అని అపోస్తలుల 4:12లో క్లియర్గా రాసి ఉంది. అది ఏ నామం అంటే యెషువ మెస్సీయ నామం. కాబట్టి రక్షణ నామాన్ని మీరు అంగీకరిస్తారో తృణీకరిస్తారో అనేది మీ చేతుల్లో ఉంది, మీ ఇష్టం ఉందని మీరు చేసుకోవచ్చు. ఇదిగో మరణ మార్గము జీవ మార్గము నీ ఎదురు పెట్టాను, నువ్వు కోరుకోమన్నాడు. మనం దీని గురించి వివాదపడవలసిన పని లేదు, వాదించుకోవాల్సిన పని లేదు, ఆర్గ్యుమెంట్ చేయవలసిన పని లేదు, దెబ్బలాడవలసిన పని లేదు, డిబేట్లు పెట్టవలసిన పని లేదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే. వినివారు వింటారు, వినలేని వారు వినకుండా పోతారు. నువ్వు యాక్సెప్ట్ చేయటం యాక్సెప్ట్ చేయకపోవడం అనేది నీ చేతుల్లో ఉంది. పరమ తండ్రి ప్రతి మనిషిని కూడా తన సొంత ఇష్టానికి వదిలిపెట్టాడు. పళ్ళు తినేటప్పుడు కూడా ఇగో అన్ని పళ్ళు తినొచ్చు, ఇది తినొద్దని చెప్పాడు. అంతేగాని తినకుండా ఆయన ఏం ఆపలేదు కదా. అదేవిధంగా నిన్ను కూడా ఆపడు. నువ్వు సత్యాన్ని అంగీకరించడం అంగీకరించకపోవడం నీ చేతిలో ఉంది. నీకు డబ్బు కావాలనుకుంటే సత్యాన్ని అంగీకరించడం మాని. నీకు ఒక స్త్రీ కావాలనుకుంటే ఆ స్త్రీతోనే ఉండు. స్త్రీని మెస్సయ్యని సేవించాలంటే కష్టం, డబ్బుని మెస్సయ్యని సేవించాలంటే కష్టం, పదవి కావాలి మళ్ళీ తర్వాత నాకు మెస్సయ్య కావాలంటే కష్టం. ఎవడ ఇద్దరు యజమానులకు దాసుడు కాలేడు, సింగిల్గా ఉండాలి. నీవు నిలబడి ఉండాలి. నీ కాడి మెస్సయ్య గారు ఓ పక్కన మెస్సయ్య గారు మోస్తూ ఉండాలి, ఓ పక్కన నువ్వు మోస్తూ ఉండాలి. అంతేగాని ఓ పక్కన సంస్థను పెట్టుకుని ఓ పక్కన పెద్దయ్య గారిని ఏమైనా పెట్టుకుని వాడు నువ్వు కాడి మోసుకుంటూ నేను దేవుని సేవ చేస్తున్నానంటే అది పచ్చి అబద్ధం. ఇలాంటి అబద్ధాలు వాక్యం తెలిసి లేని నమ్ముతారు తప్ప వాక్యం తెలిసిన ఎవరు కూడా నమ్మరు. కనుక నేడైనా సత్యాన్ని గ్రహించి సత్యాన్ని సత్యంగా చెప్పడం నేర్చుకోండి. ఒకవేళ మీకు అది అడ్డుబండగా ఉంటే, ఒకవేళ మీ డబ్బులకి అది అడ్డుబండగా ఉంటే అది మీ సంబంధించిన విషయం, అది మాకు సంబంధించిన విషయం కాదు. డబ్బుల కోసం మేమేమి బోధలు చేయట్లేదు. డబ్బుల కోసం ఎవడో యావే నామాన్ని బోధిస్తే ఎవడో డబ్బులు ఇచ్చేస్తున్నాడని మాత్రం అనుకోకుండా, అలాంటి తప్పుడు ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. అలాగనుకుంటే సబ్బాతుని బోధిస్తుంటే సబ్బాతుడు ఎవడో మాకు డబ్బు ఇచ్చేయట్లేదు. పస్కా గురించి బోధింటే పస్కా చేసేవాడు ఎవడో డబ్బు ఇచ్చేయట్లేదు. పెంతుకోసు పండుగ చేస్తుంటే పెంతుకోసు పండుగ చేసేవాడు ఎవడో మాకు డబ్బు ఇచ్చేయట్లేదు. పర్ణశాల చేస్తుంటే పర్ణశాల చేసేవాడు ఎవడో మాకు డబ్బు ఇచ్చేయట్లేదు. డబ్బు కోసం సేవ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని అనండి ఏదైనా మాట్లాడంటే, కానీ మమ్మల్ని అంటే మాత్రం ఊరుకునేది ఉండదు. అర్థమవుతుందా? కాబట్టి ఈ విషయం తెలుసుకుని నేడైనా సత్యాన్ని గ్రహించండి. లేదు మీ ఇష్టం వచ్చినట్టు బాగు చేసుకుంటే చేసుకోండి, మీ ఇష్టం అది.
న్యాయాధిపతుల గ్రంథం లాస్ట్ అధ్యాయం లాస్ట్లో ఒక మాట ఉంటుంది, ఆ దినముల్లో ఇశ్రాయేలుగా రాజు లేడు, ఎవడిష్టానుసారంగా వాడు నడుస్తున్నాడంట. ఈ దినాల్లో కూడా ఈ ఎవడిష్టం వాడిది, ఎవడి మినిస్ట్రీ వాడిది, అర్థమవుతుందండి. కాబట్టి మీ ఎవడిష్టం ప్రకారం వాళ్ళు పోతున్నారు, పోనామండి, మాకు సంబంధం ఏముంది? మాకు పరిచర్య పరమతండ్రి అప్పగించాడు, అప్పగించిన పరిచర్య ప్రకారం చేసుకుంటూ పోతున్నాం. తప్పని అనటానికి మీకు సరిపోరు. ఏం చేద్దంటే మీరు ఎక్కడ తప్పులో ఉన్నారో మాకు తెలుసు. ఇప్పుడైనా ఈ రోజైనా మీరు సత్యాన్ని గ్రహించి సత్యాన్ని సత్యంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు నడుచుకోవచ్చు, మాకేం అబ్జెక్షను లేదు. అర్థమవుతుందా? కాబట్టి పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. అందరికీ సెలవు.